అందరికీ నమస్తే. Telangana లో అధికారం చేపట్టిన కాంగ్రెస్ మరోసారి మంత్రివర్గ విస్తరణ చేస్తున్నది. ఈసారి నలుగురు మంత్రులను భర్తీ చేసేందుకు నిర్ణయించింది. అందులో కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి గారు, వివేక్ గారు, ఇంకా ఇద్దరు ముగ్గురు. ఈక్వేషన్స్ బట్టి ఆదిలాబాద్ ఉమ్మడి జిల్లా నుంచి చెన్నూరు నుంచి ప్రాతినిధ్యం వహిస్తున్న వివేక్ గారిని ఈసారి మంత్రి పదవి వరిస్తుందని తెలుస్తున్నది. అయితే ముఖ్యంగా ఇక్కడ ఏం జరిగింది అంటే ప్రేమ్ సాగర్ రావు గారికి, మంచిర్యాల ఎమ్మెల్యే ప్రేమ్ సాగర్ రావు గారికి ఈసారి మంత్రి పదవి వస్తుందన్న నమ్మకం చాలా మంది ఇక్కడ కార్యకర్తల్లో ఉండే. ఎందుకు అంటే బీఆర్ఎస్ చరిస్మా కొనసాగుతున్నప్పుడు, బీఆర్ఎస్ చాలా గట్టి పట్టుతో ఇక్కడ ఉన్నప్పుడు చెన్నూరు ఎమ్మెల్యేగా బాల్కసుమన్, అలాగే పార్టీ మంచిర్యాల జిల్లా పార్టీ అధ్యక్షుడిగా బాల్కసుమన్ ఉన్నప్పుడు ప్రేమ్ సాగర్ రావు గారిని, అంటే కాంగ్రెస్ పార్టీని బలహీనపరచడానికి ఒక దశలో ప్రేమ్ సాగర్ రావు గారిని కూడా బీఆర్ఎస్లో చేర్చుకుంటారన్న దశ, అంటే అంతటి ఒత్తిడి నుంచి కూడా కాంగ్రెస్ పార్టీని ఇక్కడ గట్టిగా ఉంచి కాపాడి రెండు వేల ఇరవై మూడు ఎలక్షన్స్లో టికెట్ తెచ్చుకొని అరవై ఆరు వేల ఓట్ల మెజార్టీతో నడిపెల్లి దివాకర్ రావు గారి మీద గెలిచారు. అయితే ఇదంతా జరిగిపోయింది, పార్టీని కాపాడుకున్నారు. అంతకుముందు ఎమ్మెల్సీ అనుభవం వచ్చింది. మొట్టమొదటిసారి డైరెక్ట్ ఎన్నికల్లో నిలబడి ఎమ్మెల్యే అయ్యారు ప్రేమ్ సాగర్ రావు గారు. ఖచ్చితంగా ఆయనకి మంత్రి పదవి వస్తుందన్న నమ్మకంతో ఇక్కడ కార్యకర్తలు అంతా చాలా కాలంగా వెయిట్ చేస్తున్నారు. సంవత్సరంన్నర అవుతుంది రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం వచ్చి, ఈసారి ఖచ్చితంగా వస్తుందని. కానీ ఈ ఉగాదికి రెండు మూడు రోజుల క్రమంలో మంత్రివర్గ విస్తరణలో ప్రేమ్ సాగర్ రావు పేరు ఇన్ రావడం లేదు. ఇది చాలా నిరాశకు గురిచేస్తున్నది. ఈరోజు పొద్దు నుంచి కూడా అన్ని పేపర్లలో వస్తున్నది. ఇవాళ సాయంత్రం ఢిల్లీలో ఇప్పుడు జరుగుతున్న సమావేశంలో కూడా ప్రేమ్ సాగర్ రావు గారి పేరు లేదు. అంటే పార్టీని కాపాడుకొని ఉండి ఖచ్చితంగా వస్తుందనుకున్న ప్రేమ్ సాగర్ రావుకి ఈసారి మంత్రి పదవి రావడం లేదనేసరికి అది ఈయన దురదృష్టమా, లేకపోతే ఈక్వేషన్సా, లేకపోతే ఇంకోటి అనేది చాలా జరుగుతుంది చర్చ. ఈ విషయమై కార్యకర్తలందరూ కూడా నిజంగానే ప్రేమ్ సాగర్ రావు గారికి అన్యాయం జరిగిందా లేదా, ఇంకా మూడున్నర సంవత్సరాల కాలం ఉంది కాబట్టి రేవంత్ రెడ్డి గారు న్యాయం చేస్తారా అనేది కామెంట్ బాక్స్లో షేర్ చేయండి. ఇంకో విషయం, ఇది ప్రేమ్ సాగర్ రావు గారికి మంత్రి పదవి అనగానే ఎవరో ఒకరు అటు ప్రతిపక్ష నాయకులు కావచ్చు, లేకపోతే ఇంకోరు కావచ్చు, ఆయనే వ్యక్తిత్వం మీద, ఆయనే గతంలో చేసిన సంఘటనల మీద, గతంలో జరిగిన విషయాల మీద ఏదో ఒక విషయమై పుకారు లేపేసి ఒక రకంగా రాష్ట్ర ప్రభుత్వాన్ని కూడా ఇరకాటంలో పెడుతున్నట్టుగా ఆరోపణలు ఉన్నాయి. ఇది ప్రేమ్ సాగర్ రావు గారికి ఎందుకు ప్రతిబంధకమైంది? ప్రేమ్ సాగర్ రావు గారికి నిజంగానే మంత్రి పదవి అంటే ఆ సైరన్ బుగ్గ అందం ద్రాక్షగానే మిగులుతుందా అనేది చూద్దాము. మీరందరూ కూడా చూస్తూనే ఉండండి DSP Medias. మీరు ఈ విషయమై మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో రాయండి.